గిరిజన ఆడబిడ్డలకు కంబాల చేయూత. ఆసుపత్రిలో ఉన్న తండ్రి వైద్య ఖర్చుల కోసం అనేక ఇబ్బందులు పడుతున్న గిరిజన ఆడబిడ్డలకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు చేయూత అందించారు. రంపచోడవరం మండలం దిరిసినపల్లి గ్రామానికి చెందిన గిరిజనుడు కుంజం వెంకన్న దొర చెయ్యి మొత్తం కుళ్ళిపోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు కాగా వైద్య ఖర్చుల కోసం వారు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కంబాల శ్రీనివాసు వద్దకు వచ్చి సహాయం చేయాలని కన్నీటి పర్యంతమయ్యారు. వారి బాధను చూసి చలించిపోయిన ఆయన తక్షణమే స్పందించి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. మిగతా వైద్య ఖర్చుల నిమిత్తం సహాయం అందిస్తానని, ధైర్యంగా ఉండాలంటూ భరోసానిచ్చారు.
గణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. వీళ్ళు దిరిసినపల్లి నుంచి వచ్చారు. వీళ్ళ నాన్నగారు కుంజం వెంకన్న దొర, వీళ్ళ అమ్మగారు నరసయ్యమ్మ. వీళ్ళ నాన్నగారికి చేతిలో బొబ్బలు వచ్చి చేయి కుళ్ళిపోయింది. మొత్తం చర్మం తీసేశారు. వాళ్ళకి చర్మం తీసేసి హాస్పిటల్లో, ఎప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నాడు. ప్రమీల అని చెప్పి, అలాగే నీ పేరేంటమ్మా? పద్మ, పద్మశ్రీ. వీళ్ళిద్దరూ కూడా పాపం నా దగ్గరికి వచ్చి బోరుమని ఏడ్చారు. పాపం కళ్ళంట నీళ్లు పెట్టుకుని మాట్లాడలేకపోయారు అసలు. వీళ్ళ కష్టం చూస్తే నాకేం అర్థం కాలేదు అసలు. ఈ ఆడపిల్లలు తండ్రి హాస్పిటల్లో ఉంటే ఎలా సంపాదిస్తారు, డబ్బులు ఎలా కడతారు, నాకేం అర్థం కాలేదు. అందుకే వాళ్ళు తిరగడానికి కూడా డబ్బులు లేవు పాపం. ఆ స్కూటీ ఉంటే ఎవరైనా తాకట్టు పెట్టుకుంటారంటే స్కూటీ కూడా ఎవరు తాకట్టు పెట్టుకుంటారు, దాని మీద ఫైనాన్స్ ఉందని చెప్పి ఎవరు డబ్బులు కూడా ఇవ్వట్లేదు అంటది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని దీనమైన పరిస్థితులు ఉన్నారు. అందుగురించి వాళ్ళు తిరగడానికి, భోజనాల ఖర్చులకి అన్నింటికి ఒక ఐదు వేల రూపాయలు ఇస్తూ హాస్పిటల్లో ఇంకా పాపం అరవై ఐదు వేల రూపాయలు అప్పు చేసి హాస్పిటల్లో కట్టారట. నేను ఒక ఆ పైన ఇంకా ముప్పై ఐదు వేలు నలభై వేలు అవుతుంది విడిపించడానికి, వాళ్ళ నాన్నగారిని బయట తీసుకురావడానికి. ఇంకో ఐదు రోజులు ఉండమని చెప్పానారట. ఎంత అవుతుందో కనుక్కోమని చెప్పాను. నేను కొంత డబ్బు ఇస్తూ మా దొరగారు కూడా నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పిన ఇలాగా ఒక్క అంటే వీళ్ళ బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇంకెందుకనంటే వీళ్ళు ఏమి చేయలేకపోతున్నారు. వీళ్ళు ఆడపిల్లలు వెళ్ళి బయట ఎక్కడ తిరుగుతారు, ఏం చేస్తారు అది. అందుకని వాళ్ళని బయట పడేయాలని చెప్పిన ఉద్దేశంతో ఏదైనా చిన్న ట్రస్ట్ లాంటిది పెట్టి వాళ్ళ కోసం ఇలా డబ్బులు వసూలు చేసి వాళ్ళకి ఇద్దామని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. అది ఈ విషయాన్ని మీకు తెలియజేస్తుంది మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. ఈ ఖర్చులు ఉంచుకోండి, మీరు భోజనాలకి తిరగడానికి వీటికి ఖర్చులు ఉంచుకోండి. మీరు హాస్పిటల్లో మీ మా నాన్నగారిని నడిపించుకునేటప్పుడు నేను మళ్ళీ మీకు సాయం చేస్తాను, సరేనమ్మా? జాగ్రత్తగా ధైర్యంగా ఉండండి. బండి కట్టే అమ్మేసుకోకండి. బండి బండి కట్టుకోవడానికి ఏమైనా ఉంటే నేను సాయం చేస్తానులే మేడం. జాగ్రత్తగా వెళ్ళండి.